సింహరాశి వారికి ఫిబ్రవరి 5వ తేదీ గురువారం రోజు దినఫలితాల ప్రకారం జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే ఈ ఫిబ్రవరి 5వ తేదీ తెల్లారితే మీ ఇంట్లో జరిగే విషయం తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారండి. ఒక వార్త, ఒక మార్పు, ఒక అనూహ్య సంఘటన ఇవన్నీ ఒక్కసారిగా మీ జీవితాన్ని కొత్త మలుపు తిప్పబోతున్నాయి. కాబట్టి ఇది సాధారణ రోజు కాదనమాట. ఇది విధి మారే రోజు. ఈ వీడియోని చివరి దాకా వినండి, ఎందుకంటే లాస్ట్లో ఒక చిన్న పరిహారం కూడా ఉంది. అది మీ అదృష్టాన్ని మరింత బలంగా ఆకర్షిస్తుంది కూడాను. చివరి వరకు తప్పకుండా చూడండి. మీ జీవితానికి ఇది చాలా ముఖ్యమైన రోజు అనమాట. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి అండి. సూర్యుడు అధిపతి గ్రహం. శక్తి, గౌరవం, నాయకత్వం, రాజయోగ లక్షణాలు ఈ రాశి వారికి సహజంగా కూడా ఉంటాయన్నమాట. మఖా నక్షత్రం 1వ పాదం, పూర్వ పల్గుని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పల్గుని నక్షత్రం 1వ పాదం. ఈ నక్షత్రాల్లో పుట్టిన వారిని సింహరాశి వారిగా పరిగణిస్తారు. సూర్యగ్రహ ప్రభావం ఈ నక్షత్రాలపై ప్రధానంగా ఉండటం వల్ల వీరిలో ధైర్యం, నిర్ణయ శక్తి, ఆత్మవిశ్వాసం, నాయకత్వ గుణాలు సహజంగా ఉంటాయన్నమాట. తెల్లారితే మీ ఇంట్లో జరిగేది ఇదే, తప్పకుండా మీరు షాక్ అవుతారండి. ఫిబ్రవరి 5వ తేదీ తెల్లారితే సింహరాశి వారి ఇంట్లో ఒక శుభవార్త ఒక ఫోన్ కాల్ రూపంలో రావచ్చండి. కుటుంబంలో మార్పులు మారే పరిస్థితి వస్తుంది. ఇంతకాలంగా ఆగిపోయినటువంటి పని ఒక్కసారిగా ముందుకు కదలడం, డబ్బుకు సంబంధించినటువంటి విషయం సానుకూలంగా మలుపు తిరగడం, ఒక వ్యక్తి ద్వారా మీ ఇంట్లో ఆనందమైన వార్త అన్నమాట. ఇంట్లో వాతావరణం పూర్తిగా మారిపోవడం, ఆశ లేని చోట నుంచే సహాయం రావడం, ముఖ్యంగా మీరు ఊహించని దిక్కు నుండి ఊహించని శుభవార్త రావడం ఈరోజు ప్రత్యేకమైనటువంటి శక్తి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహరాశి వారికి ఫిబ్రవరి 5వ తేదీ కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 1 మరియు 5 అండి. అదృష్ట సంఖ్య 1, 5 అనమాట. అదృష్ట రంగు వచ్చేసి గోల్డ్ కలర్, ఆరెంజ్ కలర్ అండి. అలాగే మీరు ఎటువంటి దిక్కులలో రేపటి రోజున ప్రయాణం చేస్తే అంతా బాగుంటుందంటే కనుక తూర్పు దిక్కు అని చెప్పొచ్చు. అత్యంత శుభకరంగా ఉంటుందండి. శుభ సమయం వచ్చేసి ఉదయం సూర్యోదయం తర్వాత మొదటి 2 గంటలు, అంటే ఉదయం సూర్యోదయం తర్వాత అంటే 7 నుంచి 6 నుంచి మీకు 9 లోపు, 8 లోపు అనమాట. అంతా ప్రయాణానికి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. రేపు ఫిబ్రవరి 5 ఉదయం సూర్యుడికి నీళ్లు అర్పించండి తప్పకుండా. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు కూడా జపించుకోండి. ఇంటి గుమ్మం ముందు దీపం వెలిగించండి. గుడిలోకి వెళ్ళినప్పుడు ఎరుపు రంగు పుష్పం తప్పకుండా సమర్పించండి. మీకు ఇది చేస్తే కనుక అదృష్టం బలపడుతుందండి. ఇంట్లో శాంతి కూడా ఏర్పడుతుంది. శుభవార్త త్వరగా రావడానికి మార్గం కూడా తెరుచుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయండి.
మీకు ఈ ఫిబ్రవరి 5వ తేదీ మీ జీవితంలో సాధారణమైన రోజైతే కాదనమాట. అదృష్టానికి మారు పేరు కలిగినటువంటి రోజుగా ఈ రోజు చెప్పుకోవచ్చు అనమాట. మీ జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు తప్పకుండా చోటు చేసుకోబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చండి. అలాగే రేపటి రోజున మీకు అంతా కూడా సానుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. చాలా మంచి శుభవార్తలు కూడా మీ జీవితంలో మీరు వినబోతున్నారండి. ఇన్నాళ్ళ నుంచి రానటువంటి ఒక విజయం తప్పకుండా మీకు రేపటి రోజున ఒక అదృష్టకరంగా మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎన్నాళ్ళ నుంచో వేచినటువంటి ఏదైనా సరే ఒక శుభవార్త, మీరు వినాలనుకుంటున్న శుభవార్త హఠాత్తుగా మీ చెవిన పడుతుందండి. రేపటి రోజున మీ జీవితం, మీ ఇంట్లో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా చాలా అద్భుతంగా మీకు ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా వినండి, మనసు పెట్టి వినండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఈ యొక్క సింహరాశి వారి గుణగణాలు చాలా అంటే చాలా మంచి లక్షణాలను కూడా అలవరుచుకొని ఉంటారన్నమాట. వీరి జీవితంలో ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడండి. ఆ కొత్త వ్యక్తి గురించి మనం తప్పకుండా వివరంగా తెలుసుకుందాం. ఈ రాశివారు మొట్టమొదటి నుండి కూడా వీరి పనుల్లో, వీరి లోకంలో వీరు నిమగ్నమై ఉంటారన్నమాట. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు బోలెడన్ని ఉంటాయండి. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే కనుక చాలా అందంగా, ఆకర్షణీయంగా కూడా ఉంటారనమాట. ఏదైనా సరే ధర్మపరంగా చేస్తూ ఉంటారు, న్యాయపరంగా చేస్తూ ఉంటారు. కాబట్టి మేము అనుకున్నటువంటి పనిని సాఫీగా సాగిపోయేలా భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటాడనమాట అనేటువంటి ధైర్యాన్ని ఎప్పుడు కూడా మీరు కలిగి ఉంటారండి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి రేపటి రోజు. ఎందుకంటే మీకు ఏదైనా కానీ మీరు ఊహించినటువంటి ఒక సంఘటన మిమ్మల్ని పలకరించబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సంఘటన ఏంటనేది కూడా మీరు రేపటి రోజున తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఉదాహరణకి ఏం చెప్పాలంటే కనుక ఏదైనా కానండి, మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటన కావచ్చు, లేదంటే మీరు ఊహించినటువంటి ధనలాభం కావచ్చు, ఒక ఇంత అదృష్టం కావచ్చు, ఒక ఇంత దురదృష్టం కలిగేటువంటి అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తున్నాయన్నమాట. కొంతమంది వ్యక్తులకు ఏంటంటే అనూహ్యమైనటువంటి ధన సంపదలు కలగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. మీ యొక్క పెద్దల నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే మీకు అసలు దక్కకూడదు, దక్కాల్సినటువంటి అవసరం లేనటువంటి ఆస్తిపాస్తులు కూడా మిమ్మల్ని పలకరించడం కూడా జరుగుతాయన్నమాట. ఇది ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చండి. మీకు కూడా తెలియనటువంటి ఒక సంఘటన ద్వారా మీరు చాలా ఆనందిస్తారని కూడా చెప్పుకోవచ్చు. సంపాదన కూడా మీకు రెట్టింపు అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తానికి ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడని చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. శుభ సమయం అని చెప్పుకోవచ్చు రేపటి రోజున. అలాగే మీ జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తులు మీకు ప్రవేశించేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి ఏదైనా కానీ రేపటి రోజున వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద ఎవరైనా మీరు తిరుగుతున్నప్పుడు ఏంటంటే అనుకోనటువంటి పరిచయాలు అనేవి రేపటి రోజున ఎదురు కాబోతున్నాయన్నమాట. అలా అనుకోనటువంటి పరిచయాలే మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో మీకు ఒక మంచి స్నేహంగా స్నేహబంధం కావచ్చు, లేదంటే ఒక ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు, ఇలా నూతనమైనటువంటి వ్యక్తుల వల్ల రేపటి రోజున మీ జీవితంలో బలమైనటువంటి బంధంగా నిలబడబోతుందన్నమాట. ఆ యొక్క వ్యక్తి కారణంగా మరి మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు అయితే కూడా రేపటి రోజు నుండే ప్రారంభమైతే కాబోతున్నాయని చెప్పుకోవచ్చండి. అనుకున్నటువంటి ఆ వ్యక్తిని ఆ వ్యక్తుల ద్వారా మీరు బాగా వారికి నచ్చడం, మీరు వారికి వారి మాట తీరికి ఇంప్రెస్ అయిపోవడము, అలా వారు హుందాగా ప్రవర్తించడము, వారి మాటలో ఉన్నటువంటి నిజాన్ని మీరు తెలుసుకోవడము, ఇటువంటివన్నీ కూడా మీకు రేపటి రోజున మిమ్మల్ని ఎక్కువగా ఆకర్షితులుగా అయ్యేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక అలాగే ఎదుటి వ్యక్తుల యొక్క తెలివితేటలు కావచ్చు, వాళ్ళ చురుకుతనం కావచ్చు, వారి యొక్క అందం కావచ్చు, వారి యొక్క హుందాతనం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయంలో ఏంటంటే ఆ నూతన వ్యక్తులు మీకు చాలా ఆకర్షితులు అవుతారనమాట. అలాగే వారు ఏంటంటే ఎలాగైనా మాట్లాడాలని చెప్పి మాట్లాడే ప్రయత్నాలు కూడా మీతో పదే పదే చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఫోన్ నెంబర్లు ఎవరు ఎలాగైనా సంపాదించడం, ఆ ఫోన్ నెంబర్లు తీసుకొని తరచుగా మాట్లాడే ప్రయత్నాలు చేయడం, మీరు ఎంత మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నా కూడా మీరే మా ప్రపంచం అని చెప్పేసి వారు కూడా మీ అంటే అవతల వారి ద్వారా చెప్పేయడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయని. కాబట్టి ఇటువంటి అనూహ్యమైనటువంటి పరిణామం కూడా మీ జీవితంలో ఒక సరికొత్త అయినటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు అనమాట. స్నేహపూర్వకంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ కూడా తప్పుడు ఆలోచనతో తప్పుడు ఉద్దేశాలతో మాట్లాడే స్వభావం అయితే కాదండి. కాబట్టి మీరు ఎవరైనా కానీ కొత్త వ్యక్తి ద్వారా మీరు ఏదైనా కానీ తెలుసుకోవాలి అనుకున్నటువంటి ప్రయత్నం చేసినా, లేదంటే వారి ద్వారా ఏదైనా మీ జీవితంలో ఒక సరికొత్త ప్రయాణానికి దారి తీసేందుకు నాంది పలకబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక అలాగే రేపటి రోజున ఫ్యామిలీకి చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ అయితే ఇస్తారనమాట. కుటుంబానికి అన్నిటికంటే ఎక్కువగా చూసుకుంటారండి. ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా, ఎంత పనిలో ఉన్నా కూడా కుటుంబం కోసం ప్రత్యేకమైనటువంటి సమయాన్ని అయితే కేటాయిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే అవసరమైతే చేస్తున్నటువంటి పనిని కూడా కాసేపు పక్కన పెట్టి రేపటి రోజున కుటుంబంతో గడపడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారనమాట. జీవిత భాగస్వామి తరపు నుండి మీకు ఏదైనా కానీ ఇంతకుముందు ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయండి. గతంలో పెట్టుకున్నటువంటి గొడవలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. మీ జీవితానికి మంచి జీవిత భాగస్వామి ద్వారా మంచి సలహాలు కూడా పొందేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక అలాగే మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టువులను కానీ లేకుంటే ఇంటికి రప్పించి ఒక మంచి అంటే బంధువులతో చాలా ఆప్యాయంగా కూడా పలకరించేటువంటి సమయాన్ని కూడా మీరు కేటాయిస్తారనమాట. సోదరి సోదరిమణులందరూ కూడా కూర్చొని బంధువర్గంతో కూర్చొని కాసేపు కబుర్లు చెప్పడం, చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం, ఇటువంటి అన్నీ కూడా ఆనందాలను గుర్తు చేసుకోవడం ఒక ప్రేమికుడు పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున మంచి కాలం అని చెప్పుకోవచ్చు అనమాట. మీ యొక్క నిలకడతనం కానీ అలాగే మీ మాట తీరు కూడా మీరు చేస్తున్నటువంటి పని దగ్గర మీ పై అధికారులు గుర్తించి మిమ్మల్ని అభినందనలు ఇచ్చేటువంటి తీరు కూడా మీకు ఉత్సాహపరుస్తుందన్నమాట. వ్యాపార పరంగా కూడా మంచి లాభాలు అయితే గడిస్తారండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు తగు జాగ్రత్తలు అయితే పాటించండి. దానికి సంబంధించినటువంటి లాభాలు కూడా రేపటి రోజున మీరు తప్పకుండా గడిస్తారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే మీ జీవితంలో మీ ఇంట్లో రేపటి రోజున ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. రేపటి రోజున మీ జీవితంలో ఇప్పటి వరకు తెలియనటువంటి ఒక అనూహ్యమైనటువంటి ఒక రహస్యం కూడా తెలుస్తుందండి. అది కూడా మీ ఇంట్లో మీకు తెలియనటువంటి ఏదైనా కానీ ఒక రహస్యం ఉంటుంది కదండి, మీకు తెలియకుండా దాచిపెట్టి ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు. అటువంటివి ఏదైనా కూడా ఒక రహస్యం అనేది తప్పకుండా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు కాబట్టి ఆ రహస్యం తెలిసిన తర్వాత కొంచెం కోపంగాను, అలాగే మాతో ఎందుకు చెప్పుకోలేదు అని చెప్పి ఒక బాధ, ఇవన్నీ కూడా మిమ్మల్ని కొంచెం నిరుత్సాహపరుస్తాయన్నమాట. అయితే పర్లేదండి, మీకోసం మీ మంచి కోసమే చేశారని చెప్పి మిమ్మల్ని మీరు కొంచెం స్ట్రాంగ్ అయితే ఒత్తిడికి గురి కాకుండా మనసును కొంచెం ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించండి. ఇక అలాగే రేపటి రోజున మీ పనుల్లో మీ కుటుంబ బాధ్యతతో మునిగిపోయి ఉంటారు కాబట్టి అలాంటిది మీ మైండ్లో ఒక అనవసరమైనటువంటి ఆలోచనలు మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేస్తాయి కాబట్టి దీనివల్ల మీరు చేసేటువంటి పని మీద కాస్త శ్రద్ధ తప్పడం, ఏకాగ్రత లోపించడం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి రేపటి రోజున మీరు తప్పకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి తప్పకుండా వెళ్ళండి. మీకంతా కూడా చాలా మంచిగా కూడా ఉంటుంది. దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కూడా చేసుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక అలాగే ఇంట్లో శివనామస్మరణతో పాటుగా ఉదయం సాయంత్రం దీపారాధన తప్పకుండా చేసుకోవడం కూడా రేపటి రోజున మీకు మంచి జరుగుతుందండి. చూశారు కదండి సింహరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.